Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ సుమతి శతకము, భాగవత పద్యాలు మనకు చిన్నప్పటి నుంచి వచ్చాయనుకోండి. నోటికొక పద్యం ఇంటికొక పద్యం అని పెట్టాను నేను 30 ఏళ్ల క్రితం. నాకు చెప్పటమే, పద్యాలు చెప్పటమే పని. ఎందుకంటే రావాలి. ఇవి వస్తే ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులకు పోనక్కర్లే. మనం ఎంతెంతో డబ్బులు పెట్టి ఈ పర్సనాలిటీ అంతా ఇక్కడే ఉంది. మనం డబ్బులు పెడితే పర్సనాలిటీ వస్తుంది తప్ప పర్సనాలిటీ ఏమీ రాదు కొత్తగా మనకు. మన పద్యాలు వస్తే వస్తుంది, మన భాగవత పద్యాలు రావాలి. వస్తే కోపము ఉబ్బును గర్వము ఆపోవకయునికి యును దురభిమానము నిర్వ్యాపారత్వము అను నివి కాపురుష గుణంబులండ్రు కౌరవనాథ భారతంలో చెప్పాడు. కోపము ఊరికే చీటికి మటుకు అని అనరాదు, వాడేమి కార్యసాధకుడు కాదు. కోపం వస్తే ఉబ్బును ఊరికే నీ అంతటి వాడు లేడండి అంటే వీడు ఇట్లా ఇట్లా అయిపోయి వీళ్ళని కిందికి చూస్తూ ఉంటాడు. ఇది పనికిరాదురా, నీకు మేలు చెయ్యదు అన్నాడు. గర్వము, ఊరికే గర్వము. ఆయనకు చాలా గర్వం అండి అంటే ఏం చేశాడంటే ఏం చెయ్యడండి, అందుకే గర్వం అని. ఎందుకురా ఏమీ చెయ్యక గర్వం ఎందుకు నువ్వు? గర్వము ఆపోవకయునికియును, ఏం తోచలేదండి నాకెందుకో పొద్దున్నుంచి అంటే పొద్దున్నుంచి అనొచ్చు వీడు, ఓ 10 సంవత్సరాల నుంచి నాకేం తోచలేదండి అన్నాడు అనుకో, వాడిని ఏం చేస్తాం మనం? అంటే 10 ఏళ్ళు వాడు వృధా చేశాడంటే వాడిని ఏం కావాలి, వాడు ఇంకా మనిషి ఎలా ఎదుగుతాడు? ఆపోవక యునికెయును దురభిమానము, ఊరికే దురభిమానం. నేనండి ఇదే నేనే గనుక అయితే, అక్కడ నరేంద్ర మోడీ గారు కాదండి, నేను గనుక ఆ సీట్లో కూర్చున్నానంటే నేను ఎందుకు కూర్చుంటావు నువ్వు? నువ్వేమన్నా మోడీవా అయితే కూర్చుంటావు నువ్వు. మామూలుగా అంటుంటారు ఊరికే పనికిరాని మాటలందరూ ఇక్కడ టీలు దాక్కుంటూ అవి చేసుకుంటూ మాట్లాడుతుంటారు. ఏం చంద్రబాబు నాయుడు అండి, నేనే కనుక అక్కడ ఉంటే అని అంటాడు. నువ్వెందుకు చంద్రబాబు నాయుడు అవుతావు? అలా కష్టపడాలి నువ్వు, కష్టపడితే నువ్వు అవుతావు. ఏమి కాకుండా నేనే గనుక అయితే నేనే ఇట్లా చేసి ఉండేవాడిని అట్లా చేసి ఉండేవాడిని ప్రగల్భాలకు అనుకోసరా. ఆపోవకయునికియును దురభిమానము, వాడికి వాడు చాలా ఎత్తు కనపడుతూ ఉంటాడు ఊరికే. నిర్వ్యాపారత్వం, ఏ పని చెయ్యడు. అనునివి కాపురుష గుణంబులండ్రు, ఈ పనిలేని వాళ్ళు ఉంటారే వాళ్లకున్న ఉత్తమ గుణాలు నాయనా ఇవి అన్నాడు భారతంలో. అంటే వాడు ఊరికే తనను తాను గురించి ఎక్కువగా అనుకోవటము, ఎదుటి వాళ్ళ గురించి తక్కువగా అనుకోవటము, వీడే మహనీయుడని భావించటము, ఏ పని చెయ్యకుండా ఉండటము, అన్ని పనులు చేసినట్లు భావించటము, ఇవన్నీ గుణాలు అన్నాడు. ఇది మన పద్య సాహిత్యము ఎంత గొప్పది అంటే ఇంత గొప్పది అని చెప్పలేమండి. మనం భాగవతం ముట్టుకున్నా ఏది ముట్టుకున్నా వాసన లేని పువ్వు అన్నాడు. అమెరికా లాంటి దేశాల్లో ఇంత పెద్దగా ఉంటుంది పువ్వు, మంచి రంగు, అద్భుతం, భలే ఉంటుంది చూడ్డానికి, ఇట్లా కళ్ళు చాలవు, కానీ వాసన ఉండదు. మన వీధిలో పూసేది ఇంతే ఉంటుంది, సన్నజాజి.
ఆ వీధి అంతా వాసన వస్తుంది, ఒకటే పువ్వే, ఇంకా చాలా పూయలేదు, ఒక్కటే పూసింది వాసన. వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు. ఊళ్ళో పండితులు ఉండాలి అన్నాడు. పండితులు దేనికండి? మనం అన్నం తింటున్నాం, పండుకుంటున్నాం, మళ్ళీ లేస్తున్నాం, దీనికి పండితులు ఎందుకు అంటే ఇది అన్నం తిని పండుకోవడానికి ఏం పండితులు అక్కర్లే, నీకేదైనా జ్ఞానబోధ చేయాలంటే పండితుడు కావాలి. బుధవర్గము లేని పురంబు భక్తి విశ్వాసము లేని భార్య గుణవంతుడుగాని కుమారుడున్. భార్య అంటే ఆధునిక కాలంలో భక్తి విశ్వాసము లేని భర్త, రెండు కూడా చెప్పుకోవాలి, రెండు సమానమే, అక్కడ గణమేమీ మారదు. కాబట్టి భక్తి విశ్వాసం అంటే ఇప్పుడు టీవీలు సీరియళ్ళు చూసి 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 అలసిపోతుంటే ఆమెకు సమయానికి టీ తెచ్చిచ్చి ఈ సీరియల్ అయిపోగానే ఆ సీరియల్ మొదలవుతుంది, ఆ సీరియల్ కాగానే ఇంకో సీరియల్, పాపం లేచే తీరిక ఎక్కడుంది ఆమెకు, ఎవరు సమయం ఇస్తున్నారు? అందువల్ల 4 సార్లు టీ కలిపించి ఏమన్నా వంట ఏమి చేయమంటావు అని అడిగి, అలాంటి వాడు కాకపోతే భర్త ఎందుకండి, ఇంకా పెళ్లి చేసుకోవడం ఎందుకండి, వృధా కాదు అని అట్లా భక్తి విశ్వాసము లేని భార్య గుణవంతుడుగాని కుమారుడు. కొడుకు గుణవంతుడు కావాలి, అయితేనే మనకు యోగము. ఇంత మంచి కొడుకును కన్నారండి ఆ తల్లిదండ్రులు, ఎంత గొప్పవాళ్ళండి అంటారు. గుణవంతుడుగాని కుమారుడున్ సదభ్యాసము లేని విద్య, విద్యకు అభ్యాసమే మూలము. అభ్యాస పునః పునః అభ్యాస అన్నాడు, పునః పునః ప్రవృత్తి అభ్యాస అన్నాడు. మళ్ళీ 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 చేసిందే చేయడం, చేసిందే చేయడం, ఇంపోజిషన్, అదే రాసిందే రాయటం, రాసిందే రాయటం, దాన్ని అభ్యాసము అన్నారు. అలా చేస్తేనే చదువురా అన్నాడు. చదువు అంటే పునః పునః ప్రవృత్తి అభ్యాస, ఆ అభ్యాసముతోనే చదువు అన్నాడు. సదభ్యాసము లేని విద్య పరిహాసము లేని రసప్రసంగమున్. ఆయన గొప్ప ఉపన్యాసకుడండి అంటే కూర్చున్నప్పటికీ జనాలు లేచిపోతారు. ఎందుకు అంటే ఆయన కొంచెం హాస్యము, లలిత హాస్యం ఉండాలి. అంటే మన వాళ్ళు ఇప్పుడు ఏమైపోయారంటే ఉపన్యాసాలే తగ్గించి హాస్యాలే ఎక్కువ చేశారు. ఇవి తప్ప అసలు ఉపన్యాసమే ఉండదు. అంటే అందరూ జోకుల కోసమే కూర్చోవడం తప్ప ఆయన చెప్పే ఉపన్యాసం ఏమి ఉండదు. భాగవతం ప్రవచనం అని మొదలుపెట్టాడు, కూర్చున్నప్పటి నుంచి జోకులు చెప్తూ ఉన్నాడు. భార్యాభర్తలు, హాస్యోక్తులు ఇవే సరిపోయాయి. భాగవతం ఒక అక్షరం నడిచింది లేదు. ఇలా అయిపోవద్దు మళ్ళీ. కాబట్టి పరిహాసము లేని రసప్రసంగమున్ గ్రాసము లేని కొల్వు జీతము లేని ఉద్యోగము కొరగానివి పెమ్మయ్య సింగధీమణి. పెమ్మయ్య సింగధీమణి మహానుభావుడు రచించాడు. ఇట్లా ఎంతమంది రాశారో, ఎన్నెన్ని పద్యాలు. పద్య సాహిత్యము మన జీవితాన్ని ఇలా అభివృద్ధి పథంలో నడిపిస్తుంది. భాగవతము వంటి గ్రంథాలు భారతదేశములో పుట్టి, తెలుగు నేలలో పుట్టి 10 భాగవత పద్యాలు నోటికి రాకపోతే వాని జీవితం ఎట్లా తరించాలి, ఎలా వాడు తరిస్తాడు?
Please subscribe to our YouTube channel. Like and share this video.